పెళ్ళైన కొద్ది రోజులకే నవవధువు ఆత్మహత్య, పెళ్ళైన నెల రోజుల్లోనే కొత్త జంట ఆత్మహత్య, ప్రేమికుల జంట ఆత్మహత్య అని గిసొంటి వార్తలు ముచ్చట్లు మస్తుగా చూసుండొచ్చు మీరంతా. కానీగో కర్ణాటక కోలార్లో జరిగినటువంటి ముచ్చటైతే ఇప్పటి వరకు చూసిండరు వల్ల. పొద్దుగాల పెళ్ళయింది, మధ్యాహ్నమేమో మర్డర్ అయింది. పెళ్లి పిల్ల పిల్లగాడు ఇద్దరు ఒకరినొకరు కత్తులతో పొడుచుకొని కథమైర్రట. పచ్చటి మామిడాకుల తోరణాలతోటి కలకలలాడాల్సిన ఇంట్లే పెళ్ళైన కొత్త జంట శవాలు పెట్టుకొని సోకాళ్ళు తీసిర్రంతా. ఇక చూడుర్రి ఎంత దారుణం జరిగిందో.
అదేదో సినిమాల పాటుంది చూడు, పారానింకా ఆరనే లేదు, తోరణాల కల వాడనే లేదు, పెళ్లి పందిరి తీయనే లేదు, అప్పగింతలు అవ్వనే లేదు అని. సేమ్ ఆ పాటలు జరిగినట్టే అయింది ఈ కొత్త జంట మర్డర్ స్టోరీ. అగో పెళ్లి పందిట్లా పూలు వాడిపోలేదు, పందిరి తీయనే లేదు, అప్పగింతలు జరగనే లేదు నిజంగా. కానీ పిల్ల పిల్లగాడు ఇద్దరికిద్దరు జీవిడిచిర్రు, ఇద్దరికిద్దరు ఒకరినొకరు చంపుకున్నారట. అది ఎందుకన్న సంగతి అయితే ఇంకా పురాగా బయట వల్లే గాని పిల్ల పేరు లిఖితశ్రీ, పిల్లగాని పేరు నవీన్ కుమార్ అట. పోనీ ఒకలంటే ఒకరికి వడదా అంటే అట్లేం లేదు, ఇద్దరు ప్రేమించుకొని పెద్దోళ్ళను ఒప్పించుకొని మరీ పెళ్లి చేసుకున్నారట. అగో పిల్ల మీద పుస్తు కట్టిండు, పిల్ల కూడా నవ్వుకుంటూనే కట్టించుకున్నది. అరుంధతి సుక్క కూడా చూపెట్టిండు బయటకు తీసుకుపోయి. ఇకట దండలు తీసేసి లోపలికి పోయి దర్వాజాలు పెట్టుకొని జరసేపు జగడం పెట్టుకున్నారట. యాటెనక కత్తులు పట్టుకొని పాలోళ్ళు పగోళ్ళు లెక్క పొడుచుకున్నారట. పిల్ల అక్కడిదక్కడనే కాలం చేస్తే పిల్లగాడు మర్నాడు దవాఖానలో జీవిడిచిండు. కర్ణాటక కోలార్ జిల్లా చంబరసహల్లిలా జరిగింది ఇట్లా. పిల్ల సొంతూరు ఆంధ్ర బైనపల్లెట. పిల్లగానింటికాయనే జరిగింది దారుణం. మరి ఇట్లా సంపుకునేదానికి పెళ్ళెందుకు చేసుకున్నట్టు? సంపుకునేటంత కోపమున్నోళ్ళు ఎందుకు పెద్దోళ్ళను ఒప్పించి పెళ్లి చేసుకున్నారో తెలియక అటు పోలీసోళ్ళు కన్ఫ్యూజన్లో పడితే ఇటు పెళ్లికొచ్చిన సుట్టపోళ్ళంతా జుట్టు విక్కుంటే ఏడుస్తున్నారట. ఏందోపో ఈ నడమ జనాలకు సంపుకునేటంత బీపీలు షార్ట్ టెంపరు చాలా ఎక్కువైతున్నాయి.